హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే మా దగ్గర చేపలు దొరుకుతాయి అనమాట. చేపలు పట్టడానికి అయితే పోతున్నా. అసలు చేపలు మరి ఎన్ని దొరుకుతాయో చూద్దాం రండి ఒకసారి అయితే. అందుకే వీడియో తీస్తున్నా. ఒకసారి బండి గురించి లాగ్ చేస్తాను, కొంచెం చేద్దాం అనుకున్నా కాబట్టి ఈ బండితోనే స్టార్ట్ చేద్దాం అన్నట్లు పొద్దున్నే బండితోనే స్టార్ట్ చేస్తున్నా వీడియో గిట. ఇక బండి ఏమన్నా వీడియోలు కావాలన్నా ఇంకేదన్నా కొంచెం కామెంట్ చేయండి, బండి వీడియోలు పెడతాను. మీకు ఇంకా ఏదైనా కావాలన్నా గిట నేనే వీడియో తీసుకుంటా, ఒక చేతితో వీడియో తీసుకుంటా బండి నడుపుతూ ఉంటా. ఇట్లా ఏం చేయాలన్నా బండి పెడదాం అన్నట్లు ఒకసారి బాగానే రోజులైంది కదా పెట్టాలి అన్నట్లు పెడుతున్నా. చేపలు అయితే వాన పడేసరికి చెరువులకే ఎదురు కొట్టుకొస్తాయి, బాగానే వస్తాయి చేపలు. ఆ చేపలు పట్టడానికి అయితే పోతున్నా. మా ఫ్రెండ్ గాడు ఆల్రెడీ ఫోన్ చేసిండు. లేదన్నా వచ్చినప్పుడు ఫోన్ అయితే ఇట్లా సీట్ కవర్ మీద పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ నేనే అదే ఒక చేతితో వీడియో తీసుకుంటుంటా ఇట్లా వెళ్తాను అనమాట. పోదాం, పోయి అయితే చేపలు అయితే చూద్దాము. మరి ఎన్ని చేపలు ఉంటాయో ఏందో మరి ఒకసారి అయితే తెలుస్తుంది. అట్లయితే చూద్దాం రండి ఒకసారి అయితే. మనం చూస్తే తెలిసిపోతుంది మనకు ఆల్రెడీ. బండి యూట్యూబ్లో ఆ వీడియోలు గిట్ట చేస్తున్నా. మనం యూట్యూబ్ గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా గిట్ట ఆ వీడియోలు గిట్ట చేస్తున్నా. అట్లనే బండి గిట్ట బాగానే రోజులు అవుతుంది కదా బండి వీడియో పెట్టక అనేసి అట్లనే వీడియో తీసిన అనమాట. చూసుకుంటా అట్లనే చేపలు చూపిస్తా మీ అందరికీ. ఆ చేపలు మరి ఎన్ని పడతాయో తెలియదు, బాగానే వస్తున్నాయి. అక్కడైతే మా దోస్తుగాడు అయితే బొచ్చడన్ని తెచ్చుకుండు మొన్న. ఈరోజు దారా అని చెప్పి పొద్దున్నే పోదాం దారా, పొద్దున అయితే వంగుకొస్తాయి బాగానే అని చెప్పేసరికి పొద్దు పొద్దున అయితే పోతున్నా. వాడు ఇప్పటికి 3-4 సార్లు అయితే ఫోన్ చేసిండు. మరి ఎన్ని పడతాయి అయితే మనం గిట్ట చూద్దాము, ఒకసారి చూస్తే తెలుస్తుంది కదా మనకి గిట్ట ఏంది ఇంకా ఎట్లా ఉంటాయి అనేసి. ఏం లేవు, బురద అంశాలు అవి బురదలు ఉంటాయి చూడు, ఆ చేపలు అయితే ఉన్నాయంట. మరి మనమైతే పోయి చూడాలి ఎట్లుంటుందో, చూస్తే తెలుస్తుంది మనకి గిట్ట. బండి మీద అయితే బాగానే ఉంది. పొద్దు పొద్దున్నే మార్నింగ్ రైడ్ అయితే సూపర్ అనిపిస్తుంది. ఏముండవు కదా, మొత్తం పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అట్లయితే సూపర్ ఉంటుంది. ఇది ఇంకా సూపర్ చేపలు అయితే చూద్దాము పోయి. బండి అయితే AXIDENT అయ్యింది ఫ్రెండ్స్. అమ్మ దళిద్రం కొద్ది చేపలు చూద్దామని పోతుంటే AXIDENT అయితే అయ్యింది. బండి ఇది అయితే తిరిగిపోయింది, స్టాండ్ గిట్ట ఇరిగిపోయింది ఫ్రెండ్స్. అసలు ఫోన్ గిట్ట ఎన్నో పడిపోయింది, స్టాండ్ ఇరిగిపోయింది, ముంగట మడిగట్టు రేకు ఇరిగిపోయింది. అసలు ఏం అర్థమవుతలేదు. నా బండికి ఎప్పుడు ఏం డ్యామేజ్ చేసుకోలేను. వేరే వాళ్ళకి ఇచ్చే ఇట్లా చేసుకున్నా కానీ ఇప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ నా చేతిలోనే పడ్డది బండి. ఈ అమ్మ చేపలు చూద్దామని వస్తేనేమో నా దరిద్రం కొద్ది పొద్దు పొద్దున్నే ఏంది అసలు ఏం అర్థమవుతలేదు. ఇట్లా డ్యామేజ్ అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు బుక్క పడ్డది. ఛీ, అస్సలు.